నమస్కారం అండి, నా పేరు మొహమ్మద్ అలీ. నేను ఫీల్డ్కి వచ్చాను. ఇది ఐపీఎం కంపెనీలో పనిచేస్తున్నాను. ఫీల్డ్కి వచ్చాను. ఇక్కడ ఉప్రోలపల్లి విలేజ్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్న పేరు నరసింహులు.
నరసింహ.
అన్నకి వచ్చి ఇది పోషక్ నానో ఇచ్చినాను. పోషక్ నానో 500 గ్రామ్స్ ఎకరాకి. అది దీన్ని వాడడం వల్ల తెల్లేళ్ళు పిల్లలు ఎక్కువ వస్తాయి. అన్న వాడినారు, 5 రోజులు అయింది వాడి. అన్న మాటల్లోనే కనుక్కుందాం మీరు ఎట్లుందో. అన్న పేరు
నరసింహులు.
నరసింహులు. చూడండి, అన్న అనుకునే ఆ మాటల్లోనే విందాము. చెప్పండి నాకు దీని గురించి ఎట్లా వచ్చిందో ఏమి అనేది.
నమస్కారం అండి, మాది ఉప్పరవాలపల్లి నరసింహులు. ఇది 30 రోజులు నుంచి లోపల వాడుకుంటే పిల్ల బాగా పగులుతుంది.
గట్టిగా చెప్పండి.
ఈ పోషక్కు బాగా పిల్ల పగిలి ఏర్లు బాగా దిగి బాగా డెవలప్మెంట్ అవుతుందండి.
పిల్లలు
ఇది చూడండి ఎంత బాగుందో, రూటు బాగా వచ్చాయి.
అయింది రూట్ ఇది
ఇది ఎకరాకి ఒక అర్ధ కేజీ వాడటం వలన ఇది ఇలా వస్తుందండి.
మీకు బాగా వచ్చింది, మాకు బాగా వచ్చింది.
మాకు బాగా వచ్చింది. మీరు చూడండి, వాడి చూడండి, రిజల్ట్ ఎట్లుండేది మీకే తెలుస్తుంది.